ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా రావడం వల్ల మనకు పరిశ్రమలు వస్తాయి, పరిశ్రమలు రావడం వల్ల ఉద్యోగాలు వస్తాయి. అదేవిధంగా రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ రావడం వల్ల ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ప్రతి జిల్లాకు ఇరవై నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలలో దాదాపు మన జిల్లాకు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వస్తాయి. ఈ మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో సాగు తాగునీరుకు సంబంధించినటువంటి గ్రామాలన్నీ కూడా మనం పూర్తి చేసుకోగలుగుతాం. అందుకోసమే రాహుల్ గాంధీ గారు పేరుసామల గ్రామానికి పోయి రాహుల్ గాంధీ గారి తరఫున చెప్పిరండి, మనం ఏ ఏ సంక్షేమ పథకాలు పెడతాం, నేను ప్రధానమంత్రి అయితే, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఏమేమి ఇచ్చిపోతా ఇస్తానని చెప్పి గ్రామ గ్రామాల ప్రజలు చెప్పి రామని చెప్పి మమ్మల్ని పంపించాడు. రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ, మన పిల్లలు ఎవరైనా చదువుకున్న పిల్లలు ఉంటే నిరుద్యోగులు రెండు లక్షల నలభై వేల ఉద్యోగాలు రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే, దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన వెంటనే దాదాపు ముప్పై రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం. ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేయండి. మహిళలకు ప్రతి నెల ప్రతి నెల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు అంటే మహాలక్ష్మి పథకం కింద ప్రతి సంవత్సరం లక్ష రూపాయలు మేము అకౌంట్లో వేస్తాం. అదేవిధంగా నిరుద్యోగులు కూడా చదువుకున్న వాళ్ళంటే వారికి సంవత్సరానికి లక్ష రూపాయలు నిరుద్యోగ భృతి కింద మేము వేస్తామని చెప్పి కూడా రాహుల్ గాంధీ చెప్పమని పంపించాడు. ముఖ్యంగా మీరు ఆలోచన చేయండి, వాళ్ళు ఇచ్చే వెయ్యి రెండు వేలకు ఆశపడినారంటే రైతులకు రెండు లక్షల రుణమాఫీ కాదు, మహిళలకు ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు నెల నెల రాదు. అందుకోసమే డబ్బులు తీసుకోండి, వైసీపీ దగ్గర తీసుకోండి, టీడీపీ దగ్గర తీసుకోండి, అవన్నీ కూడా మనవే, మన నుంచి సంపాదించేదే కాబట్టి తీసుకుని మీరు అందరూ కూడా అష్టం ఓటేయాలని చెప్పి కూడా మీకు అందరికీ కూడా నేను గుర్తు చేస్తున్నాను.